இந்த ஹைட்டுக்கு ஜம்ப் பண்ணணும்னா கிட்டத்தட்ட 70 கிலோமீட்டர் ஸ்பீட்ல வந்தாதான் முடியும் சார்.
అక్కడ ఇన్వెస్టిగేషన్కి వచ్చిన అధికారులు నిర్ఘాంతపోయి చూశారు సార్. నాగి దూకిన గోడ అప్పటి National Games high jump record కన్నా 5 మీటర్లు ఎక్కువ. ఒక ట్రైన్ జాగిలం దూకగలిగిన ఎత్తు కన్నా 3 మీటర్లు ఎక్కువ.
టైగర్ మాదిరి ఇల్లప్ప, టైగర్ தான்.
అలా జైలు నుండి తప్పించుకున్న నాగేశ్వరరావు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఫ్యాక్టరీకి వెళ్ళాడు. సారా చనిపోవడానికి, తను దొరికిపోవడానికి కారణమైన ఎమ్మెల్యే తమ్ముడు కాశీ తల నరికి వాడి మనుషులు 24 మందిని ఊచకోత కోసి చంపాడు sir. And that's how this tiger turned into a man-eater.
This guy is a serious threat. PM security beef up.